ఓవరాల్గా గత 2-3 రోజుల నుంచి బిగ్ బాస్ గారు కండక్ట్ చేస్తున్న టాస్కులు అవన్నీ కొంచెం not only నా ఒక్కడికని కాదు, చాలామందికి ఓవరాల్గా రివ్యూర్స్ కానీ మీరు సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తే ఆ గేమ్స్ అంతగా ఆకట్టుకోలేకపోయినాయి అని చెప్పాలి. సో ఏదైతే అది ఏమంటారు దాన్ని, ఏవో రకరకాల గేమ్స్ పెట్టారు కదా, పానీపూరి బండి అని, బిస్కెట్స్ బండి అని, ఐస్ క్రీమ్ బండి అని ఏదో గేమ్స్ పెట్టారు, ఆ మనీ అని. సో అంతగా ఆకట్టుకోలేకపోయింది. సో దానివల్ల అసలు మంచి ఊపులో ఉన్న గేమ్ కాస్త బ్రేక్స్ పడినట్టు అనిపించింది. సో ఆ నీళ్ళు నోట్లో పోసుకొని దూరంగా ఎవరు ఊస్తే వాళ్ళు గెలవటం, సో ఇవన్నీ ఏంటంటే చాలా ఫన్నీగా అనిపించేసి చాలామంది కొంచెం ఒక గత 2 రోజులు డిసప్పాయింట్ అయ్యారు. సో అక్కడ కంటెంట్ లేదు, ఏం లేదు, అసలు మంచిగా గేమ్ మంచి ఊపులో ఉన్నప్పుడు ఇలాంటి టాస్క్లు కొంచెం ఎస్పెషలీ మళ్ళీ చెప్పు కాళ్ళు లేపి చెప్పు పైన పెట్టడం, ఊయటాలు, ఏదో వింత వింత వేషాలు, వేషధారణలు, ఇవన్నీ అంతగా ఆకట్టుకోలేకపోయింది. సో నేను నా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి గేమ్స్ మనం ఏదైనా కండక్ట్ చేసేటప్పుడు కొంచెం ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా పెడితే బాగుంటుంది. సో దానివల్ల చాలామంది గత 2-3 రోజుల నుంచి బిగ్ బాస్ the game మీద ఓవరాల్గా అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయారు. సో భవిష్యత్తులో కొంచెం ఇంట్రెస్టింగ్ టాస్క్లు పెడితే బాగుంటుంది అనేది అందరి యొక్క అభిప్రాయం.